హాయ్ మా అందరూ బాగుండారా? మీరు అందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను పచ్చి పులుసు బజ్జీ అని చేద్దాం అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఈ చేపలు బొంత చేపలు అనమాట. బొంత చేపలు అవి ఏపుడు చేద్దామని. అవి చాలా బాగుంటాయి. పులస చేపలు ఉన్నట్టు ఉంటాయి అన్నమాట ఏపితే. అవి సముద్రంలో దొరుకుతాయి, కాలువలో కూడా వస్తాయి. అవి చేసి వండి చూపిస్తాను మీకు. చాలా బాగుంటాయి అమ్మ. వండి మీకు చూపిస్తాను. అవి దొరుకుతాం కూడా.
నూనె కాలిందమ్మా, ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాము. నూనె కాలినాక వేసుకుని మీడియంలో పెట్టుకుంటే లోపల వరకు కాలిద్ది అన్నమాట. మామూలుగా చేపలు చాలా మంచిదమ్మా ఒంటికి. మనం చేపలు తింటే ఏంటో ముళ్ళు ఉంటాయి అని పిల్లలకి చక్కగా దగ్గర కూర్చుని మనం ఒలిసి పెడితే పిల్లలకు కూడా చాలా బలంగా ఉంటుంది. చక్కగా వండి పెట్టాలి పిల్లలకి. ముళ్ళని పిల్లలు భయపడతారు కదా, పెద్దోళ్ళు కూడా కొంతమంది ముళ్ళని తినలేరు. చక్కగా నిదానంగా తింటే చాలా ఒంటికి చాలా మంచిదమ్మా. మాంసం కంటే కూడా చేపలు చాలా మంచిది. వేగిందని చూసుకుందామమ్మా, చూద్దామమ్మా. చక్కగా వేగిపోయాయి, సూపర్గా వేగినాయి. కొంచెమే పొడి మసాలా జిమ్మి చేస్తా. చక్కగా వేగినాయి అమ్మా. ఈ మూత పెట్టుకుని బజ్జీ చూపిస్తాను ఏమేమి కలపాలో. ఇప్పుడు బజ్జీ చేద్దామన్నా కదమ్మా, బజ్జీకి కావాల్సిన పదార్థాలు అవి చాలా రుచిగా ఉంటుంది అన్నమాట అది చేసుకుంటే మనం. కాకపోతే నేను ఈ పొడవంకాయలు తెచ్చా. మామూలుగా అయితే అంతలా వెల్లింగ్ వంకాయలు అని ఉంటాయి కదా, అవి అయితే కాల్చి చేసిన మామూలుగా నూనెలో వేసి చేసినా కానీ ఇంకా చిక్కగా వచ్చి చాలా బాగుంటుంది. కాకపోతే ఇక అవి దొరకక ఇవి తెచ్చాను అన్నమాట. మరి ఇంకా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు టమాటాలు, పచ్చిమిరకాయ నేను 5 వేసానమ్మా. నేను కారం తగ్గట్టు వేసుకోవాలి, మేము తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసాను. చింతపండు రసం, ఉల్లిపాయలు, ఈ వంకాయలు కోసి ఉప్పు నీటిలో నానబెట్టాను. ఉప్పు నీటిలో నానబెడితే నల్లబడవు, కండ్రెక్కదు అనమాట, బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. వేడెక్కిందమ్మ పెనం, నూనె వేసుకుందాం. తగినంత నూనె వేసుకుందాం.
నూనె వేసుకుందాం. ముందు పచ్చిమిరకాయలు వేసుకుందాం. పచ్చిమిరకాయలు చిట్పట పేలుతాయని ముక్కలు కోసుకున్నాను. ఇవి మంటగా ఉన్నాయి అమ్మ, అందుకే 5 వేసాను. మామూలుగా మంటలేని 5-6 వేసుకోవచ్చు. కారం బట్టి లెక్క ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే సరిపడా వేసుకోవచ్చు. మంటగా ఉన్నాయని నేను 5 వేసాను. కానీ చాలా రుచిగా ఉంటుందమ్మా చేసుకుంటే బజ్జీ మట్టుకి. వేగినాయి కదమ్మా, టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతుంది. ఇవి ఏంటంటే వంకాయలు లేవని ఈ పొడ వంకాయలు వేసాం, కానీ గుండ్రంగా తెల్ల వంకాయలు వేస్తే ఇంకా ఇంకా బాగుంటాయి. కాల్చి చేస్త నొప్పుల మీద కాల్చి చేస్తే ఇంకా బాగుంటాయి. పొయ్యిలో నొప్పులు ఉంటాయి కదా, వాటి మీద కాల్చి కానీ చేస్తే వదిలిపెడతాయి. మగ్గింది ఎంత చూద్దామమ్మా. మగ్గింది, సూపర్గా మగ్గింది. ఇప్పుడు నూనె పైకి తేలాలి. కండ్ర అసలు వచ్చి బాగోదు. అసలు ఏమిటని బాగుంటుంది టమాటా కానీ వంకాయ. ఈ చల్లారి పెట్టేసి మిక్సీలో పెట్టినాక మళ్ళీ దానిలో వేసిన చింతపండు పులుసు, ఉల్లిపాయలు కలపాలి. ఆఖరిన ఇది అయిపోయింది, దించేసుకుందాం. చల్లన్నా మిక్సీలో పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీలో నుంచి ఆడి ఈ గిన్నెలో వేసానమ్మా. ఇదే అనమాట బజ్జీ. ఈ చింతపండు కొంచెం తగినంత వేసుకోవాలి, పులుపు తగ్గట్టు. ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. ఇక ఉల్లిపాయ ఏంటంటే ఈ తిరగమూత కానీ ఏమి వేసే పని లేదు, ఏమి వేసే పని లేదు. ఎట్టు ఉంటేనే బాగుంటుంది. కొంతమంది వేసుకోవాలంటే వేసుకోవచ్చు, కానీ నేను ఎట్టు ఉంటే బాగుంటుందని. చింతపండు మట్టి చూసుకుని ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇదిగో మా రెడీ అయిపోయింది. ఇవే మా అమ్మోళ్ళు చిన్నప్పుడు, మేము చిన్నప్పుడు ఈ పచ్చి బజ్జీలు, ఈ ఎండు చేపలు వేపుకుని తీసుకెళ్ళేవాళ్ళు. అప్పుడు పచ్చి చేపలు వేపేవాళ్ళు కాదు, తెలియదు కూడా. ఎండు చేపలను ఈ బజ్జీ వేసుకుని వెళ్ళేవాళ్ళు, పొలాలు వెళ్ళేవాళ్ళు. పొద్దున్నే కూడా అప్పుడు టిఫిన్లు అవి ఉండే ఏమి ఉండేవి కాదు కదా, పెరుగన్నం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి నంచుకుని పొద్దున్నే తినేళ్ళేవాళ్ళు. పొట్ట చల్లగా ఉండేది. అందుకని అప్పుడు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. తినేసేస్తున్నానమ్మా, ఆగట్లేక తినాలనిపిస్తుంది, తినేసేస్తాను. అసలు ఎంత రుచిగా ఉంటుందో ఒకసారి చేసుకుని తినండి అమ్మా, మీకే తెలిసిద్ది. మామూలుగా కోడిగుడ్డు కంటే కూడా ఈ చేప వేపుడు చాలా బాగుంటుంది దీనిలో. పుల్ల పుల్లగా ఎంత కమ్మగా ఉందోనమ్మా. ఈ చేప పెద్ద ముళ్ళుండవు, ముళ్ళుండవు, చక్క పిల్లలైనా తినొచ్చు. బా, దీంట్లో కోడిగుడ్డట్టు ఉల్లిపాయ, పచ్చిమిరకాయ కోసి వేసుకుని తినే కంటే కూడా ఇది చాలా బాగుందమ్మా. చేసుకుని తినండి, మర్చిపోలేదు. చేప కూడా చాలా రుచిగా ఉందమ్మా. అసలు ఎంత రుచిగా ఉంటుందో ఈ చేప బొంత. ఈసారి పులుసు చేసి చూపిస్తా, పెద్ద చేప తెస్తాడు మా బాబు, అప్పుడు చూపిస్తా మీకు. చూశారు కదమ్మా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. మమ్మల్ని ఆదరించండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఇంక వీడియోలు పంపిస్తే ఇంకా చాలా చాలా రకాలు చేసి చూపిస్తాం మీకు. లైక్ చేయండి అమ్మా. బాయ్ అమ్మా, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.